Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియోలో అయితే మా హస్బెండ్ బర్త్డే అని చెప్పి కేక్ అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. ఎలా చేశాను ఏంటనేది అయితే చూసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లో వన్ కప్పు వరకు మైదా పిండి, అలానే one one tablespoon baking powder, half tablespoon baking soda add చేసుకొని వీటిని మంచిగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇంకో బౌల్ తీసుకొని దీంట్లో ఒక త్రీ ఎగ్స్ అయితే యాడ్ చేసుకోండి. మీరు ఎగ్లెస్ చేయాలనుకుంటే ఎగ్స్ ప్లేస్లో బటర్, అలానే కండెన్స్డ్ మిల్క్, అలానే సోడాని యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఎగ్స్తో చేస్తున్నాను కనుక త్రీ ఎగ్స్ అయితే తీసుకున్నాను. దీన్ని ఇప్పుడు మంచిగా బీట్ చేసుకోవాలి. ఎల్లో షేడ్లో ఉండే ఈ ఎగ్ వైట్ షేడ్లోకి అయితే వచ్చేయాలన్నమాట ఈ విధంగా. ఇప్పుడు దీంట్లో షుగర్ పౌడర్ వన్ కప్ మైదా పిండికి ఒక కప్పు షుగర్ పౌడర్ చేసి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇది షుగర్ పౌడర్ అంతా యాడ్ చేసేసరికి ఈ విధంగా బాగా వైట్గా అయ్యి థిక్గా అయితే అవుతుంది. ఇప్పుడు దీంట్లో పావు కప్పు వరకు ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. అలానే కొద్దిగా వెనిలా ఎసెన్స్ అయితే యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ కోసం అనమాట. అంటే ఎగ్ అది వేసాం కదా, ఆ స్మెల్ రాకుండా ఉంటుంది వెనిలా ఎసెన్స్ యాడ్ చేసుకోవడం వల్ల. ఇప్పుడు దీన్ని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోండి బీటర్తో. ఇప్పుడు దీంట్లో మనం డ్రై ఇంగ్రీడియంట్స్ పక్కన పెట్టుకున్నాం కదా మైదా, అది వాటిని అయితే కొద్ది కొద్దిగా యాడ్ చేసుకొని బీటర్తో అయితే మంచిగా మిక్స్ చేసుకోవాలి. నేను ఇక్కడ స్టవ్ మీదే చేస్తున్నాను కనుక స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలి. పెట్టుకొని ఈ విధంగా ఏదైనా ఒక కళాయిని పెట్టుకొని దాంట్లో ఈ విధంగా ఒక స్టాండ్ పెట్టి మూత పెట్టి ప్రీహీట్ చేసుకోవాలి ఒక ఐదు నిమిషాలు. ఈలోపు కేక్ మౌల్డ్కి ఈ విధంగా ఆయిల్ అప్లై చేసి బటర్ పేపర్ అయితే నేను నార్మల్గా ఏ ఫోర్ షీట్నే కట్ చేసి అయితే పెట్టేస్తాను అనమాట. బటర్ పేపర్ ఏమి యూజ్ చేయను. మీరు ఈ విధంగా ఏ ఫోర్ షీట్ కానీ పెట్టకపోతే ఈ విధంగా ఆయిల్ అప్లై చేసిన తర్వాత కొద్దిగా మైదాని యాడ్ చేసి ఈ విధంగా సైడ్లంతా అంటేటట్టు అయితే మంచిగా మైదాని పెట్టుకోవాలన్నమాట. నేను ఎక్కడైతే ఈ విధంగా ఏ ఫోర్ షీట్ని కట్ చేసి ఈ విధంగా పెట్టుకొని ఆయిల్ అయితే మంచిగా అప్లై చేస్తాను. ఈ విధంగా ఇప్పుడు దీంట్లో మనం కలిపి పెట్టుకున్న కేక్ బ్యాటర్ని యాడ్ చేసుకొని ఎయిర్ బబుల్స్ ఏమీ లేకుండా ట్యాప్ చేసుకోవాలన్నమాట.
ముందుగా మనం ప్రీహీట్ చేసి పెట్టుకున్నాం కదా కళాయి, దాంట్లో ఈ కేక్ మౌల్ని పెట్టి మూత అయితే నేను ఈ విధంగా బౌల్ అయితే పెట్టేశాను అనమాట. మొన్న అలాగే కేక్ చేసేటప్పుడు మీదకు పొంగి మొత్తం మీదంతా పాడైపోయింది ఆ లిడ్కి అది అంటే, అందుకని చెప్పి ఈ విధంగా బౌల్ని అయితే పెట్టేశాను. ఇది ఒక ముప్పై ఐదు నిమిషాలు అయిన తర్వాత అయితే మళ్ళీ మీకు చూపిస్తున్నాను అనమాట. ఈ విధంగా ముప్పై ఐదు నిమిషాలు అయిన తర్వాత కేక్ అది మంచిగా బేక్ అయిపోయింది. ఈ విధంగా చాక్ కానీ లేదంటే టూత్ పిక్ కానీ ఈ విధంగా మిడిల్లో పెట్టి చెక్ చేసుకుంటే ఏమీ అంటుకోకపోతే కేక్ మంచిగా బేక్ అయిపోయినట్టే. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టేసి పూర్తిగా చల్లారనివ్వాలి. నేను ఇక్కడ పూర్తిగా చల్లారిపోయిన తర్వాత అయితే మళ్ళీ మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా మీద లేయర్ని అయితే నేను కట్ చేసేస్తున్నాను అనమాట బౌల్తో సమానంగా. ఈ విధంగా కట్ చేసి దీన్ని సైడ్ ఈ విధంగా చాక్తో అయితే స్క్రాప్ చేసుకొని డిమోల్డ్ చేస్తే ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది. ఈ విధంగా చూస్తున్నారు కదా, మంచిగా స్పాంజీగా అయితే కేక్ అయితే వచ్చింది. కాకపోతే నేను సైడ్లు అవి చాక్తో పెట్టేటప్పుడు సైడ్ ఇచ్చేసాను అనమాట, అందుకని చెప్పి సైడ్ అంతా కట్ అయిపోయింది. ఇంకా దీన్ని నేను ఏ విధంగా డెకరేట్ చేసుకుంటాను ఏంటనేది అయితే చూసేయండి. ఫస్ట్ అయితే వీటిని నేను త్రీ త్రీ లేయర్స్గా అయితే కట్ చేసుకుంటున్నాను. ఇంకా త్రీ లేయర్స్ అయితే కట్ చేస్తాను. ఇప్పుడు కేక్ క్రీమ్ అయితే చేసుకుంటున్నాను అనమాట. మీరు విప్పింగ్ క్రీమ్ డైరెక్ట్ మన బయట దొరుకుతుంది, ఆన్లైన్లో అయితే దొరకదు కానీ బయట షాపుల్లో అయితే దొరుకుతుంది. నాకు ఇక్కడ ఎక్కడ దొరకట్లేదు, అందుకని చెప్పి నేనైతే ఈ విధంగా ఆన్లైన్లో విప్పింగ్ పౌడర్ అయితే పెట్టాను అనమాట. ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు నేను ఈ విప్పింగ్ పౌడర్ని వన్ కప్ అయితే తీసుకున్నాను. ఈ వన్ కప్ విప్పింగ్ పౌడర్కి వన్ కప్ అయితే మిల్క్ యాడ్ చేసుకున్నాను. కాకపోతే యాక్చువల్గా వన్ కప్పు విప్పింగ్ క్రీమ్కి టూ కప్స్ మిల్క్ యాడ్ చేసుకోవాలని ఆ బాక్స్లో అయితే రాస్తుందనమాట. నేను తర్వాత చూసుకున్నాను. ఇప్పుడు దీన్ని మంచిగా మిక్స్ చేసుకొని బీటర్తో అయితే మంచిగా బీట్ చేసుకోవాలన్నమాట. క్రీమీ అయ్యేంత వరకు, స్టిఫ్గా అయ్యేంత వరకు అయితే మంచిగా బీట్ చేసుకోవాలి.
ఇవైతే షుగర్ వాటరు, నార్మల్ వాటర్లో షుగర్ యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు కేక్ ఎలా డెకరేట్ చేసుకుంటాను ఏంటనేది అయితే చూసేయండి. నేను నార్మల్గానే డెకరేట్ చేసుకున్నాను. అంటే నేను కూడా యూట్యూబ్లో చూసే మెల్లమెల్లగా నేర్చుకుంటున్నాను అనమాట. నాకు కూడా అంత పర్ఫెక్ట్గా అయితే రావు. నేను ఎలా చేశాను ఏంటనేది అయితే మీకు చూపించాను. ముందుగా కేక్ ప్లేట్కి అయితే ఈ విధంగా కొద్దిగా విప్పింగ్ క్రీమ్ని రాసి దాని మీద పైన ఉండే లేయర్ని అయితే పెట్టుకున్నాను. దానిపై ఈ విధంగా షుగర్ వాటర్ యాడ్ చేసుకొని విప్పింగ్ క్రీమ్ పెట్టుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ దీనిపై ఇంకొక లేయర్ పెట్టుకొని ఇదే sugar water and whipping cream ఈ విధంగా పెట్టుకొని అయితే చేస్తున్నాను అనమాట. మీరు ఈ విప్పింగ్ క్రీమ్ పెట్టిన తర్వాత దీనిపై ఫ్లేవర్కి తగ్గ ఇప్పుడు పైనాపిల్ క్రష్ అలాంటివి ఉంటాయి అనమాట, అవి కూడా యాడ్ చేసుకొని కూడా చేయొచ్చు. నేనైతే నార్మల్గానే పెట్టేశాను. ఇంకా ఒక లేయర్ అయితే ఈ విధంగా పాడైపోయింది కదా, ఇరిగిపోయినట్టు. ఇప్పుడు దీన్ని ఈ విధంగా సెట్ చేసి అయితే పెడుతున్నాను అనమాట.
ఇంక ఈ విధంగా అయితే కేక్ చుట్టూ క్రీమ్ అంతా పెట్టేశాను అనమాట. పెట్టిన తర్వాత ఈ విధంగా కేక్ ప్లేట్కి అయితే మొత్తం క్లీన్ చేస్తాను, సైడ్స్ ఉండే అంటే క్రీమ్ అంతటిని. దీన్ని అయితే ఇప్పుడు ఒక అరగంట సేపు అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఈ క్రీమ్ని కూడా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. నాకు యాక్చువల్గా ఈ విప్పింగ్ క్రీమ్ అయితే సరిపోలేదనమాట. మేబీ రెండు కప్పులు పాలు వేయమన్నారు, నేను ఒకటేసాను కదా అందుకేనేమో ఇంకా సరిపోలేదు. మెల్లిగా అడ్జస్ట్ చేసి అయితే చేస్తాను ఎలాగో ఒకలాగా. చూసేయండి చివరి వరకు ఎలా వచ్చింది ఏంటనేది. ఇంకా అరగంట తర్వాత అయితే మళ్ళీ తీసి అయితే మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా క్రీమ్ని అయితే మీద వేసుకొని ఈ విధంగా మొత్తం చుట్టూ అంటేటట్టు అయితే స్ప్రెడ్ చేస్తున్నాను. నాకు కొద్ది క్రీమ్ సరిపోదు కనుక మెల్ల మెల్లిగా అయితే అడ్జస్ట్ చేశాను అనమాట. నా దగ్గర ఇంకా పౌడర్ కూడా లేదు, అందుకని చెప్పి ఈ విధంగా మెల్లిగా అడ్జస్ట్ చేసుకుంటూ చేశాను అనమాట. ఇంక ఈ కొద్దిగా విప్పింగ్ క్రీమ్లో అయితే ఆరెంజ్ ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేశాను, ఇంకా ఫ్లవర్స్ లాగా ఏదైనా పెడదామని చెప్పి. ఇంక ఈ విధంగా నా దగ్గర పైపింగ్ బ్యాగ్ ఉంది, ఒక నోజల్ అయితే రోజ్ షేప్ది నోజల్ పెట్టి ఇంకా పైపింగ్ బ్యాగ్లో అయితే ఈ క్రీమ్ యాడ్ చేసుకుంటున్నాను.
అలానే మీరు cakes చేసేటప్పుడు కలర్ ఏదైనా యాడ్ చేసేటప్పుడు లిక్విడ్ కలర్స్ మనకు బయట మార్కెట్లో దొరుకుతాయి కదా, వాటినే యాడ్ చేయండి. పౌడర్ కలర్స్ని మాత్రం యాడ్ చేయొద్దు, అది కొద్దిగా సాల్ట్గా ఉంటాయి. అలానే కొద్దిగా క్రీమ్ కూడా ఈ విధంగా అయిపోద్ది అనమాట. నేనైతే పౌడర్ కలర్ నా దగ్గర ఉంటే అవే యాడ్ చేస్తాను. కొద్దిగా క్రీమ్ అయితే స్టిఫ్గా ఉండదనమాట, కొద్దిగా మెల్ట్ అయిపోయినట్టు అయిపోతుంది. మీరైతే చేసేటప్పుడు లిక్విడ్ కలర్స్ని యాడ్ చేసుకోండి. నేను ఇంక ఈ విధంగా అయితే రోజెస్ వేసాను అనమాట. చుట్టూ కింద అయితే ఈ విధంగా బార్డర్లా పెట్టేశాను. ఇంకా అలానే విప్పింగ్ పౌడర్ కొనేటప్పుడే ఈ విధంగా స్ప్రింకిల్స్ అయితే వచ్చాయి, ఈ రెయిన్బో బాల్స్. వీటిని కూడా ఈ విధంగా స్ప్రెడ్ చేసి అయితే ఏదో చిన్నగా డెకరేట్ అయితే చేస్తాను అనమాట. ఎలా ఉంది ఏంటనేది అయితే కామెంట్స్లో చెప్పేయండి. ఫైనల్గా కేక్ని అయితే ఈ విధంగా రెడీ చేశాను. ఎలా వచ్చింది ఏంటనేది అయితే కామెంట్స్లో చెప్పేయండి మర్చిపోకుండా. ఇంకా ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నా వీడియోస్ని చూస్తూ ఉండండి. అలానే కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. వెయ్యి మంది సబ్స్క్రైబర్కి దగ్గరగా ఉన్నామన్నమాట. కొత్తగా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye. See you on next video.